క్రికెట్ చరిత్రలో ఒకే ఓవర్లో ఆరు సిక్సర్లు కొట్టడం మనం చూశాం. కానీ ఒకే ఓవర్లో ఏకంగా నలభై ఎనిమిది పరుగులు రాబట్టడం ఎప్పుడైనా విన్నారా? ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువ సంచలనం Sedhikullah Atal ఈ అసాధారణ రికార్డుతో క్రికెట్ ప్రపంచాన్ని నివ్వెరపరిచాడు. క్రికెట్ మైదానంలో అసాధ్యం అనుకున్న రికార్డులను సుసాధ్యం చేస్తూ కాబుల్ ప్రీమియర్ లీగ్ వేదికగా Sedhikullah Atal విధ్వంసం సృష్టించాడు. కేవలం ఇరవై ఒక్క ఏళ్ల వయసులోనే ఒకే ఓవర్లో ఏడు సిక్సర్లు బాది చరిత్రకెక్కాడు. అసలేం జరిగిందంటే, షాహీన్ హంటర్స్, అబాసిన్ డిఫెండర్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఈ అద్భుతం చోటు చేసుకుంది. పంతొమ్మిదివ ఓవర్ వేయడానికి ఎడమచేతి వాటం స్పిన్నర్ అమీర్ జజాయ్ వచ్చాడు. అప్పటికే క్రీజులో పాతుకుపోయిన కెప్టెన్ Sedhikullah Atal అతడిపై విరుచుకుపడ్డాడు. మొదటి బంతినే నోబాల్గా వేయగా అటల్ దానిని సిక్సర్గా మలిచాడు. బౌలర్ నియంత్రణ కోల్పోయి వరుసగా ఐదు వైడ్లు వేశాడు. నోబాల్ తర్వాత వచ్చిన ఫ్రీ హిట్ను కూడా అటల్ స్టాండ్స్లోకి పంపాడు. ఓవర్లోని మిగిలిన ఐదు లీగల్ బంతులను కూడా అటల్ వరుసగా ఐదు సిక్సర్లుగా మలిచాడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీకు క్రికెట్ అంటే అభిమానం ఉన్నట్లయితే క్రికెట్ గురించి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.